శ్రీనిత్య విచిత్రా ప్రసాద నామధేయస్య సకుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామగోత్రస్య దేవతాభ్యో. ఫస్ట్ టైం చేసేవాళ్ళు పౌర్ణమి ముందు వచ్చి శుక్రవారం చేసుకోవచ్చు. తర్వాత ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా చేసుకోవచ్చు. రెండో వారం పట్టింపు లేదు. మొదటి వారం చేసుకోవచ్చు, రెండో వారం చేసుకోవచ్చు. ఈసారి 5 వారం వచ్చింది శ్రావణ శుక్రవారం. కాబట్టి ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని. పూర్వకాలమట కుండీ నగరమందు చారుమతి అనే స్త్రీ ఉన్నదట. ఆ చారుమతి దేవి ప్రతిరోజు కూడా అత్త మామలను, భర్తను సకల భోగభాగ్యాలు ఇవ్వాలి. ఎందుకంటే మంచి ఆ యొక్క సద్గుణం కలిగిన చారుమతికి ఏ విధంగా శ్రీమంతం ఇవ్వాలని చెప్పి ఆ యొక్క లక్ష్మీదేవి చారుమతి నిద్రపోతుంటే కల్లో వచ్చిందట, స్వప్నంలో వచ్చింది. లక్ష్మి వచ్చి, చారుమతి, నీ పతిభక్తికి నేను మెచ్చినాను. మూడో ప్రదక్షిణ చేసరికి సర్వాంగ పుష్టులు అయిపోయారట. అందరూ స్నేహితులు కూడా, అందరూ కూడా అమ్మవారిని ధ్యానించుకుంటూ అందరికి తీర్థప్రసాదాలు ఇచ్చి వాయినదానం ఇచ్చిందట చారుమతి. సాయంత్రం వేళ వచ్చిన వాళ్ళందరూ కూడా వారి వారి ఇళ్ళకి వెళ్దామని వెళ్తుంటే రథాలు ఏనుగులు వస్తున్నాయట. ఏమిటి, మాకు రథాలు ఎక్కడివి, ఏనుగులు ఎక్కడివి, ఇదంతా లక్ష్మీదేవి అనుగ్రహం, చారుమతి పతిభక్తి వల్లే మనకి ఇంత శ్రీమంతం వచ్చిందని చెప్పి అందరూ కూడా చారుమతి దేవిని పొగుడుకుంటూ లక్ష్మీదేవిని ధ్యానించుకుంటూ వారి వారి ఇళ్ళకి వెళ్ళిపోయారట. అప్పటి నుంచి ఈ కలియుగంలో కూడా ఎవరైతే వ్రతాన్ని చేస్తారో, శ్రావణ మాసం శుద్ధ చేత ఆచరిస్తారో తప్పకుండా అమ్మవారి దయ వల్ల ధనము, ధాన్యము, సంతానము, సౌభాగ్యం సర్వదా సర్వదా అమ్మ దయ ఉంటుందట. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే. జయ బోలో వరలక్ష్మి మాతాకి సగం.
జై. నిన్నెత్తుకుందు మాట్లాడే.
బాలవు నీవు ఎట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి ఎట్లా.